ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ అమ్మకాలు ఆపాలని, ప్రజా సంపదను కాపాడాలని. కనీస వేతనాలు, కనీస వేతనం అంటే సార్ ఎనిమిది వేలేనా మాకు వచ్చేది? ఎనిమిది వేలతో మేము ఫ్యామిలీ ఎలా బతకాలి సార్? ఇద్దరు పిల్లలు, భర్త, మేము నలుగురు. ఎనిమిది వేలు మాకు ఛార్జీలుగా సరిపోతున్నాయి. కనీసం కనీస వేతనం అంటే ఇరవై ఆరు వేలన్నా వస్తేనే కానీ మేము బతికే పొజిషన్లో. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి ఈ ఎనిమిది వేలతో ఆడవాళ్ళు ఆడపిల్లలు ఎలా బతుకుతారని ఆలోచించి మాకు కనీస వేతనం అందేలా చేస్తారని మేము అందరం కోరుకుంటున్నాం. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని అడుగుతున్నాం సార్. ఇప్పుడు ఎక్కడ సార్, పది పదిహేను సంవత్సరాల నుంచి హెచ్ఆర్ పాలసీ గురించి పోరాడుతానే ఉన్నాం. అవునా కానీ ఇప్పుడు వరకు అసలు అమల్లోకి అనేది రాలా. రెండు సంవత్సరాల నుంచి శ్రీనిధి ఇప్పించాము. శ్రీనిధి ఇన్సెంట్ అనేది రెండు సంవత్సరాల నుంచి కూడా మాకు ఎవరికి రాలేదు. శ్రీనిధి ఇన్సెంట్లు కూడా కొంచెం బకాయిలు చెల్లించాలని కోరుకుంటున్నాం. అక్రమంగా తొలగింపు, రాజకీయ వేధింపులు ఎక్కువగా ఉన్నాయి సార్. అవి కూడా కొంచెం దృష్టికి పెడుతున్నా, ఆలోచించమని. మొబైల్ సార్, మొబైల్స్ సిమ్ కార్డులు ఇవ్వాలని, రీఛార్జ్ చేయించాలని అడుగుతున్నాం. ప్రతిదీ డేటా అనేది మొబైల్ ద్వారానే చేస్తున్నాం. మేము నెలకు వచ్చి నాలుగు వందలు ఐదు వందలు రీఛార్జ్ చేయించుకుంటే టూ జీబీ డేటా రోజుకు సరిపోవట్లేదు. అసలు మేము ఫోన్కే వెయ్యి రూపాయలు పెట్టాల్సి వస్తుంది. ఇచ్చింది కనీస వేతనం ఎనిమిది వేలు అయితే ఎనిమిది వేల వెయ్యి రూపాయలు ఫోన్కే వాడుతున్నాం. రెండు వేలు ఛార్జీలకు అయిపోతుంది. మూడు వేలు ఫోన్ ఇంక మాకు మిగిలింది ఐదు వేలు. ఐదు వేలలో కూడా మాకు అది నెల నెల కూడా రావట్లా, రెండు నెలలకు మూడు నెలలకు వస్తుంది జీతం. ఐదు వేలతో మేము ఎలా బ్రతకాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కనీసం వేతనం మాకు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మహిళలు మాటలు పొదుపులు, మహిళలు పెట్టిన పెట్టుబడులు ఉన్నాయి, తిరిగి సభ్యులకు చెల్లించాలని. స్వావలంబన అమౌంట్ను పొదుపు మహిళలకు తిరిగి గ్రూప్ ఇన్సూరెన్స్, మేము ఇప్పుడు ఏదన్నా జరిగిందంటే మాకు ఒక్క ఇన్సూరెన్స్ అనేది ఏమీ లేదు కాబట్టి గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది అమలు చేయాలని ప్రభుత్వం. అంతేకాకుండా సిఐటి వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు వరకు మాకు ఎన్నో పథకాలు చేసాం. సిఐటి వాళ్ళ ద్వారా ఎన్నో ఇప్పుడు వరకే చేసాం కాబట్టి కూడా సిఐటి వాళ్ళ ఆధ్వర్యంలో మాకు అన్ని చేయాలని. చా కొంతమందికి జీతాలు రావట్లా, రాని వాళ్ళకి కూడా జీతాలు వచ్చేలాగా చేయాలని మేము సిఐటి ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.